మనం చిత్రపురి కాలనీ ఎలేజీలో ఉన్నాము. మన ఎంతో సీనియర్ నటుడు, అలాగే ఎన్నో సినిమాలు చేశారు. చిత్రపురి కాలనీ ఎల్ఐజి నిర్మాణం అప్పుడు కూడా, ఏం కానప్పుడు కూడా నిరాహార దీక్షలో ప్రభాకర్ రెడ్డితో పాటు కూడా కూర్చున్న వ్యక్తి, అలాగే మంచి వ్యక్తి, ఎవరితోటి కాంప్లికేట్ కాని వ్యక్తి, మంచి మనిషి. ఎన్ పోయినసారి కూడా నిలబడడం జరిగింది. చాలా మటుకు ఓట్లు పడడం జరిగింది. ఆరు వందలు ఏడు వందలు ఓట్లు దాకా పడడం జరిగింది. ఈసారి కూడా జాయింట్ సెక్రటరీగా పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు త్రిశూలము, ఒకటో నెంబరు. ధనరాజన్న గారికి మీ పవిత్రమైన ఓటేసి గెలిపించాలని ఆయన కోరుకుంటున్నారు. ఆయనకు ఓటు ఎందుకు వెయ్యాలి ప్రజలు, దేనికి వెయ్యాలి, మీరు ఏం చేస్తారు అనేది ఆయన ప్రశ్నిస్తాము. సార్, మీకు ఓటు ఎందుకు వెయ్యాలి, మీరు దేనికి వెయ్యాలి, మీకు ప్రజలకు మీరు ఓటేసి గెలిపిస్తే మీరు ఏం ఉపయోగపడతారు?
ముందుగా చిత్రపురి కాలనీ వాసులందరికీ నమస్కారం. మన Chitrapuri L I G E W S elections welfare association elections రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజు జరుగుతున్నవి. కాబట్టి దానికి నేను జాయింట్ సెక్రటరీగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు త్రిశూలం గుర్తు. ఏమంటే మన దీని ఎలక్షన్ లో ఉండడానికి కారణం ఏంటంటే మన కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి. మన సమస్యలు మనం పరిష్కరించడం కోసము మనం కృషి చేస్తూ మన కాలనీని డెవలప్ చేయాలని, అలాగే మనం ఏదైనా సరే అందరం కలిసికట్టుగా పనిచేసి మన కాలనీని మంచిగా రూపుదిద్దుకోవాలని కోరుకుంటూ, చాలా మంది ఎన్నో సమస్యలు చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సమ ఒక కాలనీ అన్న తర్వాత ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నీ మొత్తము మెంబర్స్ అందరు కలిసి మంచిగా పరిష్కరించుకొని మన కాలనీని బాగు చేయడానికి నేను నా కృషి చేస్తానని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఆ రోజు మహిళలు కానీ మన ఓటర్ మహాశయులందరూ ప్రతి ఒక్కరు పాల్గొని ప్రతి ఒక్కరు తన ఓటనే ఆయుధాన్ని వినియోగించుకొని నా త్రిశూలం గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
ధనరాజు గారు, ఒకటి ఇక్కడ బస్తీ సమస్యలు చాలా ఉన్నాయి. ఒకటి ఏంటంటే డ్రైనేజీ పైపులన్నీ డ్రైనేజీలు బాగా లేవు. అలాగే ప్లంబర్స్ లకి వెళ్ళి నీళ్లు కూడా బాగా కారడం జరుగుతుంది. లిఫ్ట్ల ప్రాబ్లం ఉన్నాయి. అలాగే పోతే ఏమో కుక్కల ప్రాబ్లం ఒకటి ఉంది. తర్వాత ఈడబ్ల్యూఎక్స్ కు లిఫ్ట్ లేక ఇబ్బంది పడుతున్నారు పైదాకా. ఇట్లాంటి మెయిన్ మెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీనికి సున్నం కొట్టించి కూడా కట్నకాండి ఇప్పటి వరకు పెయింటింగ్ వేయలేదు, సున్నం కొట్టలేదు, ఏమీ కొట్టలేదు. ఈ అన్ని ఇట్లున్నాయి. చెత్త కూడా ఎక్కడ పడితే అక్కడ గలీజ్గా ఉండి ఇవన్నీ ఉన్నాయి. కార్లు కూడా ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ ఇష్టం వచ్చినట్టు కార్లు పెట్టి వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నెంబర్స్ కూడా గారు వాళ్ళు ఈ నెంబర్స్ కాని వాళ్ళు కూడా ఇక్కడ పెట్టారు. దాని విషయంలో మీరు ఏం మాట్లాడతారు, ప్రజలకు ఏం నమ్మకం ఇస్తారు?
ఇప్పుడు దాని గురించి గతంలో జరిగిన రిపేర్స్ ఏమేమి ఉన్నాయో, ఏ ఏ లిఫ్ట్లు కానీ ఏది కానీ ఎన్నిసార్లు ప్రాబ్లం వచ్చినాయో అవన్నీ ఒక లిస్ట్ అవుట్ చేస్తామండి. ప్రతి ఒక్కటి డ్రైనేజ్ కానీ, పైప్ లైన్ లీకేజ్ కానీ, కార్ పార్కింగ్ కానీ ప్రతి ఒక్క దాన్ని మేము క్షుణ్ణంగా గతంలో చేసిన వాళ్ళ దగ్గర తెలుసుకున్న తర్వాత దాన్ని ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది మనం చేసుకుంటాము. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు పాత వాళ్ళని కూడా మనం తెలుసుకోవాలి, అసలు ఏమేం చేస్తుండ్రు వీళ్ళు, ఏమేం పనులు చేయించారు, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకోవాలా. ఇంకోసారి ఆ ప్రాబ్లం రాకుండా మనందరం పనిచేయాలి. దానికి దానికి మేము ముందుండి నడిపిస్తాము.
ఇప్పుడు ఇప్పుడు త్రిశూలం గుర్తుకు ఓటేయాలి, ఒకటో నెంబర్ జాయింట్ సెక్రటరీ.
ఎస్,
మీకు ఓటేస్తే మీరు న్యాయం చేస్తారు ప్రజలకు.
తప్పకుండా.
ప్రజలు కూడా ఒకటే గమనించాలి, ఇట్లాంటి మంచి మనుషులకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి. మీకు ఎప్పుడు అండదండగా ఉంటాను నేను, ఎందుకంటే చాలా సీనియర్ని నేను, అన్ని విషయాలు తెలుసు నాకు ఇక్కడ. కాబట్టి నా త్రిశూలం గుర్తు నెంబర్ వన్ కంపల్సరీ నాకు ఓటేసి నన్ను గెలిపించాలని ధనరాజ్ అన్న గారు కోరుకుంటున్నారు.
జాయింట్ సెక్రటరీ.
Pk news ninety five.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.